ముఖ్యంగా మీరు చేసిన సోషల్ మీడియా వాళ్ళకు మరియు నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు ఈ సందర్భంగా మొదటి రోజు మేము ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మేము ఏదో మాట్లాడినాము దాని తర్వాత దానికి అటుపక్క ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళు మళ్ళీ దానికి ఏదో కౌంటర్ ఇచ్చినారు నేను ఈ సందర్భంగా ఒక సామె సామెధి గుర్తొస్తా ఉన్నాను ఏమంటే పచ్చకామాలకి లోకమత పచ్చకామన్నా నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నేనేం చెప్పినానబ్బ నేను నేనేం చెప్పాను రాజకీయంగా నువ్వు ఎక్కడ నిలబడినా నీకు నేనే మొగడని చెప్పిన అంతేకాదు నేను చెప్పింది ప్రస్తుతాలు కూడా అదే నేను చెప్పిన నేనేం చెప్పిన దానికి భూగోలు మొగోలు పెళ్లి చేసుకుంటారు నువ్వు గుమ్నూరులతో మదనాపల్లితో వచ్చు లేదంటే ఏమంటే ఇంతకుముందు ఆడున్నారు కదా ఇది ఏమంటే మార్కెట్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఆడకొస్తారు అక్కడికి పోడికి పోయితే నాకు ఆ అలాంటి అలవాటు లేదబ్బా నేను అలాంటి వాటి కాదు నీకేమైనా ఉందేమో నాకు తెలియదు నువ్వేమో అలాంటి అలవాటు నీకు ఉందేమో భూగోల్ బోల్దే అలవాటు నాకైతే లేదు నేను ఏం చెప్తాను పర్సనల్గా పోదు పర్సనల్గా పోవాలనే పర్సనల్గా పోతావు నేను అంతగా వెళ్ళా నా ఆడంగు ఫ్యామిలీ అంతంగు ఫ్యామిలీ అలా ఆడగారని చెప్తాను ఉద్యోప చూసినావా ఉద్యోగ చూసినావా చెప్పడు అరుతానా ఈ నిన్ను మాట్లాడితే మాత్రము మీ బాగా నీ పని గొడవకు వస్తుందని చెప్తావు ఇవంతా మాట్లాడుతాం మా ఇన్న మా ఆడగరా ఉద్దేశ స్వామి ఫస్ట్గా వద్దా నేను చెప్పి ఎన్నిసార్లు చెప్తాను అన్నాను కుక్కతో ఒక వంకర నీ బుద్ధి వంకర అంతే ఏమి ఇంక మీట నువ్వు ఏమైనా మాట్లాడుకోయా నా గురించే నేను నేను స్పందించను ఇంకా నేను స్పందించను నీ విద్య వదిలేస్తున్నాను ఏదైనా ఇది నువ్వు మాట్లాడి నేను మాట్లాడి నువ్వు కనవస్తుంది అంతా ఇకపోతే సుబ్రహ్మణ్యం సుబ్బు సిమెంట్ షామన్నా సిమెంట్ షామన్నా అవును నేను సిమెంట్ వ్యాపారం చేసినాను బాగా సిమెంట్ తీలర్లేను పొలంలో ఫస్ట్ తీలర్లేను సిమెంట్ వ్యాపారం చేసింది నువ్వు వేరే వ్యాపారం చేయలేదా నేను సారా ఏమేనా గంజాయి నేనా ఇంకోటి ఏమన్నా ఇంకోటి ఏమేనా పంపించి తప్పేమీ ఉంది వేగంగా మాట్లాడతావు నీ వయసు ఏమి ఇంకో మా పోతే నువ్వు ఆడొస్తే రెడ్డి అంటావు ఇటు వస్తే బిస్సీ అంటావు నేను నాకు ఏ దీంట్లో టికెట్ ఇచ్చినది నేను చెప్తాను నాకు టికెట్ ఫస్ట్ టికెట్ ఇచ్చింది అమరాన్ని ఆయన అడిగి చెప్తాడు ఏ కొటర్ వేసినాడు అర్థమవుతా దయచేసి ఇట్లాంటి వాళ్ళ దగ్గర అంతా మాట్లాడించి మీ వేళ మీరు పోగొట్టుకోదండి మమ్మల్ని వేళ అక్కడ చేయదండి మేము వాళ్ళ గురించి మాట్లాడితే మాకే వ్యాలే తక్కువ కాబట్టి మేము ఇంతది కోలేస్తున్నాము ఏమే ప్రత్యేక మీ సోషల్ మీడియా వాళ్ళ కూడా చిన్న విన్నపం మీరు ప్రశ్న ఇచ్చేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకొని ఎవరితో మాట్లాడించాలి ఏమని చెప్పి దయచేసి మాట్లాడించాలి ఎందుకంటే అది మీరు చూసే వాళ్ళ జనాలు కూడా వికారంగా చూస్తే చిన్న వినపం మీకు నమస్కారం